హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగింది. అదేమిటంటే ap లో రేషన్ కార్డుదారులకు వారం రోజులే అవకాశం అంటూ ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగింది. అయితే దీని గురించి పూర్తి సమాచారం తెలుసుకోవాలంటే మన వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూసినట్లయితే మనకు పూర్తి సమాచారం తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడాది దాటింది. అయితే ఇంతవరకు కొత్త రేషన్ కార్డులు జారీ కాలేదు. గత ప్రభుత్వం వేలాది బోగస్ కార్డులు ఇచ్చిందని వాటిని వేరువేశాకే కొత్త జారీ చేయాలని నిర్ణయించింది. అయితే ప్రభుత్వం ప్రవేశపెట్టిన పథకాలకు ration card ప్రామాణికం కావడంతో పాతవి కొనసాగింపు, కొత్తవి జారీపైన ప్రభుత్వం ఆచితూచి వ్యవహరిస్తుంది. ఇదే సమయంలో రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డుదారులు ఈ నెల 31 లోపు ఈకేవైసీ ప్రక్రియ పూర్తి చేయాలని అన్ని జిల్లాల యంత్రాంగానికి ప్రభుత్వం తాజాగా ఆదేశాలు జారీ చేసింది. ap లో కొత్త రేషన్ కార్డుల కోసం లక్షలాది మంది నిరీక్షిస్తున్నారు. ప్రభుత్వం అమలు చేయనున్న సూపర్ 6 పథకాలకు ration card ప్రతిపాదిక కావడంతో పథకాల లబ్ధిదారులు ఈ కార్డులు మంజూరు కోసం ప్రభుత్వ నిర్ణయం కోసం వేచి చూస్తున్నారు. అదే సమయంలో కార్డుల్లో మార్పులు చేర్పుల కోసం పెద్ద సంఖ్యలో లబ్ధిదారులు నిరీక్షిస్తున్నారు. అర్హత లేకుండా కార్డులు పొందిన వారివి తొలగించేలా ప్రభుత్వం క్షేత్రస్థాయిలో సర్వే చేస్తుంది. ఇక ఇప్పుడు ration card లబ్ధిదారులు ఈకేవైసీ తప్పనిసరిగా చేసుకునేలా జిల్లా యంత్రాంగం చర్యలు తీసుకోవాలని పౌర సరఫరాల శాఖ కమిషనరు సౌరభ్ గౌర్ ఆదేశించారు. ఈకేవైసీ యూనిట్లు ration card డీలర్లు, తహసీల్దార్లు, డిఎస్ఓల లాగిన్లలో యూనిట్లు అందుబాటులో ఉన్నాయన్నారు. గ్రామ వార్డు సచివాలయాల్లోని మొబైల్ యాప్, రేషన్ షాపుల్లోని ఈఫోస్ పరికరాల ద్వారా అప్డేట్ చేసుకోవచ్చన్నారు. 5 ఏళ్లలోపు పిల్లలకు ఈకేవైసీ నుంచి మినహాయింపు ఇస్తున్నట్లు ఆయన పేర్కొన్నారు. ఇప్పటికే జిల్లాలో రేషన్ కార్డుల ఈకేవైసీ ప్రక్రియ జోరుగా సాగుతున్నది. ఈకేవైసీ ప్రక్రియతో ప్రస్తుతం ఉన్న రేషన్ కార్డుల ప్రక్షాళనతో పాటు బోగస్ ఏరివేతకు అవకాశం ఉంటుందని అధికారులు భావిస్తున్నారు. రేషన్ కార్డుల్లోని లబ్ధిదారులందరి బయోమెట్రిక్కి నమోదు చేయడంతో దాదాపు కార్డుల ప్రక్షాళన జరిగి వాస్తవ లబ్ధిదారులకు మాత్రమే రేషన్ పంపిణీ చేసేందుకు అవకాశం కలుగుతుందని డీలర్లు అంటున్నారు. పథకాల కోసం ప్రస్తుతం ప్రభుత్వ యంత్రాంగం చేపడుతున్న ఈకేవైసీని లబ్ధిదారులు చేయించకుంటే వారి కార్డు రద్దయ్యే అవకాశాలు ఉన్నాయని ప్రచారం సాగుతుంది. ఈకేవైసీ జరగని కారణంగా ఆ ration card రద్దు జాబితాలో చేరుతుందని చెబుతున్నారు. దీంతో ration card లబ్ధిదారులు విధిగా ఈకేవైసీ చేయించుకోవాలని పౌర సరఫరాల శాఖ అధికారులు కోరుతున్నారు. దాదాపు 30% కార్డులకు ఇప్పటికే ఈకేవైసీ పూర్తి కాలేదని సమాచారం. దీని కారణంగానే జిల్లా యంత్రాంగానికి తాజాగా ప్రభుత్వం నుంచి ఆదేశాలు అందాయి. వచ్చే మే నెల నుంచి ప్రభుత్వం సూపర్ 6 పథకాల అమలు దిశగా కసరత్తు చేస్తుంది. ముందుగా లబ్ధిదారుల ఖరారులో భాగంగా రేషన్ కార్డులను ప్రామాణికంగా భావిస్తున్నారు. దీంతో ఇప్పుడు రేషన్ కార్డుల కొనసాగింపు, పథకాల లబ్ధిదారుల ఎంపికలో ఈ కార్డులు ఈకేవైసీ ప్రక్రియ కీలకంగా మారుతుంది.